Happy Bharat, happy world, rich Bharat, rich world. Welcome, grand welcome. Golden time start now. అనండి, వినండి, కనండి, అనుభవించండి రాజా. నేను మీ మనీ పవర్ Babapandurangam, Yogacharya, numerologist, excellent life coach and contest M L A. మొదటిసారిగా మా యొక్క వీడియో చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఆన్లైన్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి, ఇన్స్టాగ్రామ్ అండ్ ఫేస్బుక్లో ఫాలో చేయండి. Thank you, thank you so much. ప్రతిరోజు కూడా సులభంగా, వేగంగా, ఆనందంగా ప్రతిరోజు నాలుగు అకౌంట్లో ఒక కోటి యాభై తొమ్మిది లక్షల ముప్పై ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు వచ్చేదానికి విశ్వానికి నంబర్స్కి కృతజ్ఞత అంటూ ఈ మ్యాజిక్ బాటిల్ మీ లైఫ్లో మ్యాజిక్ చేసేస్తుంది. అలా తాగేసేయండి. వీటిపైన వాడే స్టిక్కర్స్ ఉంటాయి, మీరు కొరియర్ ద్వారా పొందండి. ఫ్యాన్సీ నంబర్ అని తీసుకుని ఉంటారు. ఈ ఫ్యాన్సీ నంబరు టోటల్గా కూడినప్పుడు మీకు నలభై నాలుగు వచ్చిన ప్రమాదమే, యాభై మూడు వచ్చినా ప్రమాదమే, యాభై రెండు వచ్చినా ప్రమాదమే, అరవై మూడు వచ్చినా ప్రమాదమే, యాభై నాలుగు వచ్చినా ప్రమాదమే, నలభై ఎనిమిది వచ్చినా ప్రమాదమే. ఒక్కసారి మీ మొబైల్ నంబర్ని చెక్ చేసుకోండి, అర్థమైందా? నలభై తొమ్మిది వచ్చినా ప్రమాదమే. టోటల్ మొబైల్ నంబర్ కూడా చాలా ఇంపార్టెంట్. సో తప్పకుండా మీరు ఇలా ఫ్యాన్సీ నంబర్ వాడకుండా ఖచ్చితంగా మీ డేట్ ఆఫ్ బర్త్ అనుగుణంగా, మీ యొక్క వృత్తి అనుగుణంగా ఖచ్చితంగా లక్కీ మొబైల్ నంబరు అనుభవమైన జ్ఞానం, ఒక పది సంవత్సరాల అనుభవం జ్ఞానం ఉన్న వాళ్ళ దగ్గర తీసుకుంటే మంచి రిజల్ట్స్ వస్తాయి. ఖచ్చితంగా తొందర తొందరగా మార్చుకునేవి కావు మొబైల్ నంబర్సు. ఎందుకంటే దాన్ని ఆధార్ కార్డుకు, పాన్ కార్డుకి, బ్యాంక్ అకౌంట్కి, గూగుల్ పేకి, ఫోన్పేకి వాడుతున్నారు కాబట్టి మీ కమ్యూనికేషన్, మీ రిలేషను, మీ బిజినెస్లు అన్నీ కూడా మొబైల్ ద్వారానే అనుసంధానమైనాయి. కాబట్టి తప్పకుండా మీ మొబైల్ నంబర్ అనేది మంచి నంబరు, అంటే మంచి ఎక్సలెంట్ నంబర్ ఉంటేనే మీ జీమెయిల్ కానీ, ఈమెయిల్ కానీ, ఫేస్బుక్ కానీ, యూట్యూబ్ కానీ, వాట్సాప్ కానీ, టెలిగ్రామ్ కానీ, మీ బిజినెస్లన్నీ, మీ ప్రొఫెషన్ అన్నీ త్రూ మీ మొబైలే. కాబట్టి ఇప్పుడు ఒక ఆక్సిజన్ లాంటిది మీ మొబైల్ నంబర్. తప్పకుండా మీ అభివృద్ధిలో మీ మొబైల్ నంబర్ చాలా చాలా ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా నలభై యాభై సంవత్సరాల క్రితం ఈ మొబైల్ నంబర్ లేవు, జీమెయిల్ లేవు, ఫేస్బుక్ లేవు, వాట్సాప్ లేవు, ఇన్స్టాగ్రామ్ లేవు, మరి టెలిగ్రామ్ లేవు. అవి లేవు, అప్పుడు అవసరం లేదు. అవి లేవు, అప్పుడు అవసరం లేదు. ఇప్పుడు ఇవి ఉన్నాయి, ఇది ఖచ్చితంగా అవసరం. Mobile number, lucky mobile number. తప్పకుండా ఇవన్నీ ఫాలో చేసి మీ జీవితంలో కూడా ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని, ఆనందాన్ని సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. Thank you so much. Happy Bharat, happy world.